నగరపాలెంలోని రెడ్డి బాలుర హాస్టల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. రెడ్డి హాస్టల్ వ్యవస్థాపకులు ఉడుముల నర్సిరెడ్డి వర్ధంతి సందర్భంగా మెరిట్ స్కాలర్షిప్లను పంపిణీ చేశారు. వంద మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున కోటి రూపాయలు స్కాలర్షిప్ల రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది Poluri Venkatareddy, doctor Srinivas Reddy, corporator Padala Subbareddy, Y C P నాయకులు సూరసాని వెంకటరెడ్డి, హాస్టల్ నిర్వాహకులు సూర్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. దాతలు అందజేసే స్కాలర్షిప్లు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. అదేవిధంగా రెడ్డి హాస్టల్ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఉడుముల వెంకటరెడ్డి గారు ఇంకొక మూడు నా చివరి కోరిక అదే నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే దానికి నేను ప్రత్యక్ష సాక్షిని. వెంకటేశ్వర రెడ్డి రూమ్ నెంబర్ ముప్పై రెండు, Lakshmi Kotireddy room number one one seven.
sir ఒకసారి చూడు తమ్ముడు, ఒకసారి సైడ్
తర్వాత గాలి Mano Akhil Reddy room number eighteen, Gali Mano Akhil Reddy.
తిరిగి Sir పక్క నుంచి చూడు, ఇలా చూడండి సార్ ఒకసారి.
ఈరోజు ఎస్వీఎన్ఆర్ రెడ్డి హాస్టల్లో ఉడుముల నర్సిరెడ్డి గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ మేము పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తూ, మరి విద్యార్థులకి తొంభై మూడు మందికి రెడ్డి జనసేవ సమితి తరఫున ముప్పై మూడు మందికి, రెడ్డి జనాభ్యుదయ మండలి తరఫున అరవై మందికి, మొత్తం తొంభై మూడు మందికి ఒక్కొక్కరికి పదివేలు చొప్పున మరి ఈరోజు ఉపకా ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉపకార వేతనాలు ఇవ్వటానికి చాలా మంది దాతలు కూడా ముందుకొచ్చి ఒక్కొక్క పేరు మేము కూడా ఇస్తామని చెప్పేసి చాలా మంది ఇందులో భాగస్వాములు అవటం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా ఉపకార వేతనాలు ఇచ్చినటువంటి ప్రతి దాతలకు కూడా మా రెడ్డి హాస్టల్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి
పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఈ రోజు దాదాపు తొంభై మూడు మందికి, అంటే హాస్టల్లో ఉన్న వన్ థర్డ్ మంది పిల్లలకు ఉపకార వేతనాలు పంపిణీ చేయడం జరిగింది. గతంలో ఏరువా ట్రస్ట్ తరపున, పలకలూరు వారి తరపున కూడా ఇరవై మంది విద్యార్థులకి ఉపకార వేతనాలు ఇప్పించడం జరిగింది. ఇక్కడ చదువుకున్న ప్రతి పిల్లలు మంచి నడవడితోటి మంచి మార్కులతోటి వచ్చినట్టయితే ఇక్కడ ఎంతమంది అయితే పిల్లలు చదువుకున్నారో అంతమంది కూడా ఉపకార వేతనాలు ఇవ్వాలని చెప్పి మన రెడ్డి జనతా మండలిలో మేము భావిస్తా ఉన్నాం. అలాగే మన రెడ్డి సంఘంలో దాతలు కూడా చాలా మంది చిన్నవారి పిల్లలు కానీ చిన్న పిల్లలు కానీ ఉపకార వేతనాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇంకోటి, తల్లిదండ్రులు లేని పిల్లలు ఇక్కడ హాస్టల్లో ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. వాళ్ళు మంచి మార్కులు తీసుకొచ్చుకొని మంచి నడవడితో ఇక్కడ నుంచి వాళ్ళకి పూర్తిగా సంవత్సరం మొత్తం ఎంతైతే మెస్ బిల్లు అవుతుందో ఆ బిల్లు కూడా ఇక్కడ చేయడానికి దాతలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని
రెడ్డి గారి యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. అయితే రెడ్డి హాస్టల్ అనగానే ప్రతి ఒక్కరు కూడా రెడ్డీస్కి మాత్రమే ఇస్తారేమని అనుకుంటారు, కానీ అట్లా కాదు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మెరిట్ ఆధారంగా ప్రతి కులంకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మన హాస్టల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఎవరైతే మెరిట్ ఉంటారో, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి మెరిట్ వాళ్ళకి ఇక్కడ ఉపకార వేతనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ తొంభై మూడు మంది మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులందరిలో కూడా తొంభై మూడు మంది మెరిట్ ఉన్నటువంటి వాళ్ళని ఎంచి వాళ్ళ యొక్క మార్కుల ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కులాలు మతాలు అనేది కాకుండా ఈ అన్ని కులాలలో కూడా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువగా ఇస్తాము. అదేవిధంగా మా ఆకా ఆకాంక్ష కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా.